చారిత్రక సెమినార్ జీవితం మరియు సేవా కార్యక్రమానికి ముస్లిం మత పెద్దలతో పాటు కర్నూలు జిల్లా ఎస్పీ పాల్గొన్నారు. కర్నూలు నగరంలో పెద్దపాడు రహదారి ప్రక్కన తాజ్ కన్వెన్షన్ హాల్లో ఒక్కరోజు historical seminar life and service కార్యక్రమం జరిగింది.
సమస్య తీరుతుందంటే ఇమీడియట్ ఆ పోలీస్ ఆఫీసర్ని కలుస్తారు. అలాగే ఎమ్మెల్యేలతో ఆ సమస్య తీరుతుంటే పరిష్కరించే మంచి వ్యక్తి మన జనాబ్ మౌలానా ఖాదరి గారు, అబ్దుల్ ఖాదరి గారు. వీరు కూడా నేను చాలాసార్లు నేను 10-12 ఏళ్ల నుంచి నేను ఆయన పరిచయంగా కలిసి ఉంటున్నాము. ఎక్కడ పూర్తిగా ధన్యవాదాలు. వీరి గురించి ఎంత కొనియాడి చెప్పినా తక్కువే. వీరు పీస్ మాంగర్ అనగా భారతదేశ ప్రజల్లో శాంతి చేకూర్చే వారిలో వీరు ఒకరు. ఎక్కడైనా ముస్లిం
में हाज़िरी हुई। हमारी ये कोशिश है मुल्की सतह पर कि जमीयतुल उलमा ये काम कर रही है कि इंसानियत की बुनियाद पे हिंदुस्तानियों के अंदर प्यार और मोहब्बत पैदा हो और जो लोग इस मुल्क के अंदर नफ़रत की फ़िज़ाओं को आम करना चाहते हैं उसे ख़त्म किया जाए, मोहब्बत का माहौल पैदा हो। और जिस तरीके से सदियों से मुसलमान और हिंदू, सिख और ईसाई इस मुल्क के अंदर भाईचारगी के साथ, प्यार और मोहब्बत के साथ, अमन व आश्ती के साथ रहते आए हैं, उसी प्यार और मोहब्बत के साथ आगे भी हम इस मुल्क को तरक्की की तरफ लेके चलें। इसके लिए पूरे मुल्क के अंदर कोशिशें हो रही हैं। और आज यहाँ पर मौलाना अब्दुल कदीर साहब, मौलाना इलियास साहब, हमारे और दीगर हज़रात, फैयाज़ साहब और दीगर हज़रात की दावत पे तेलंगाना के भी, आंध्र प्रदेश के भी, तमिलनाडु के भी और कर्नाटका से भी माशाअल्लाह ज़िम्मेदार उलमा आए हैं। और सबकी फ़िक्र यह है कि इस वक्त में मुल्क के अंदर किस तरीके से प्यार और मोहब्बत का और इंसानियत का पैगाम आम किया जाए। आप सभी लोगों से भी गुजारिश है, दुआ करें, प्रार्थना करें कि ये इजलास कामयाब हो और इसके बेहतर से बेहतर असरात इलाके के अंदर मुरत्तब हों।
Really very proud. ఈరోజు కర్నూలులో యావత్ సౌత్ ఇండియా నుండి చాలా పెద్ద మేధావులు, ఉలమాలు, స్కాలర్లు, ఇండియాలో ఉన్న ప్రతి ఆర్గనైజేషన్, నేషనల్ ఆర్గనైజేషన్స్ రిప్రజెంటేషన్స్ ఈరోజు కర్నూలు వచ్చినారు. ఎందుకు వచ్చినారంటే యాక్చువల్లీ ఒక చాలా పెద్ద మేధావి, ఒక చాలా పెద్ద ఇంటలెక్చువల్, ఒక చాలా పెద్ద గురువు హజరత్ మౌలానా సయ్యద్ ముస్తఫా రిఫాయి ఖాదరి అని ఆయన కొన్ని సంవత్సరాలు చాలా పెద్ద వర్క్ చేస్తున్నాడు. ఆయన డ్రాప్ అవుట్ చిల్డ్రన్ గురించి ఆలోచించి ఎన్నో స్కూళ్ళు, ఎన్నో కాలేజెస్లు ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ గురించి, ప్రత్యేకంగా మన అందరిలో నేషనల్ ఇంటిగ్రిటీ మీద చాలా ఎక్కువ పట్టు ఉండింది. ఆయన పీస్ ఫౌండేషన్ జినీవా కూడా మెంబర్ ఉండే, ఫౌండర్ ఉన్నారు. అంత పెద్ద మనిషి మాకు ఒక మంచి మిషన్ ఇచ్చిపోయినాడు. ఇస్లాంలో ఎప్పుడు మత విద్వేషాలు లేవు, అందరూ కలిసిమెలిసి ఉండాలి. స్పెషల్గా మా కంట్రీ ఒక బ్యూటీ ఏమంటే యునైటీ ఇన్ డైవర్సిటీ, దానికి తీసుకుని పోవాలి. ఎందుకంటే భారతదేశము యావత్ ప్రపంచంలో అందరికన్నా లార్జెస్ట్ కాన్స్టిట్యూషన్ మాది, మా భారతదేశంది ఉంది. దాంట్లో బిఆర్ అంబేద్కర్ గారు రిలీజియన్ కన్నా ఇంకా పైగా లేచి సెక్యులర్, డెమోక్రటిక్ అనే దాని మీద చాలా ఎక్కువ పట్టుగా మాకు ఒక మంచి కాన్స్టిట్యూషన్ ఇచ్చినారు. దాని గురించి దానికి పట్టుబడి ఉండాలని చెప్పి నేషనల్ ఇంటిగ్రిటీ are మా సోషల్ రెస్పాన్సిబిలిటీస్ మీద మేము యావత్ ఆంధ్రప్రదేశ్ నుండి ప్రతి డిస్టిక్ వాళ్ళకి పిలిచి ఒక మెసేజ్ ఇవ్వబోతున్నాము. మీరు కూడా మీ మీ డిస్టిక్లో డ్రాప్అవుట్స్ మీద దృష్టి పెట్టి వాళ్ళకి స్కూల్లో జాయిన్ చేసి ఎడ్యుకేషన్ అప్లిఫ్ట్మెంట్ గురించి, ఎస్పెషల్గా మత విద్వేషాలు చేసే వాళ్ళకి కొల్లగట్టి నేషనల్ ఇంటిగ్రిటీ మీద ప్రతి మీటింగ్లో ఒక స్వామి కూడా కావాలి, ఒక పాస్టర్ కూడా కావాలి, ప్రతి ఒక్కరు ఉండాలి. ఈ భారతదేశం ఒక బ్యూటీకి యావత్తు మేము పెట్టాలి అన్నట్టు ఆ మెసేజ్ ఇవ్వడానికి ఒక చాలా పెద్ద సెమినార్ ఈరోజు పెట్టినాము. దీంట్లో పూర్తి సౌత్ ఇండియా నుండి వచ్చినారు. స్పెషల్గా కాకినాడ నుండి మా advocate, income tax auditor Iqbal Ali గారు కూడా వచ్చినారు. అలాగే ఈ ప్రోగ్రామ్కి ఒక ప్రత్యేకతకి చూసి మా కర్నూలు ఎస్పీ గారు కూడా వస్తున్నారు. వారు తొందరలో ఇప్పుడు మా జాయింట్ కలెక్టర్ గారు కూడా వస్తున్నారు. ఎందుకంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ, నేషనల్ ఇంటిగ్రిటీ మీద ఒక మెసేజ్ ఇవ్వడానికి మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎస్పీ గారు కూడా వస్తున్నారు మాకు ఎంకరేజ్ చేయడానికి. మేము తప్పకుండా మా పెద్దల చెప్పిన ప్రకారం ఈ నేషనల్ ఇంటిగ్రిటీ మీద, ఎడ్యుకేషన్ అప్లిఫ్టెడ్ మీద మేము పట్టుబడిగా ఉండి పనిచేస్తామని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. Maulana Abdul Khadeer Shoaibi, advocate, general state president, All India Milli Council and secretary, Jamiat Ulama Hind, Andhra Pradesh.